ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
పరివాహక ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఎమ్మార్వో. వారం రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు, సింగూరు ప్రాజెక్టు నుండి నీటిని దిగువనకు విడుదల చేయడంతో మండలంలోని మంజీరా నది తీర పరివాహక గ్రామ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని తహసీల్దార్ సతీష్ కుమార్ సూచించారు. వనదుర్గా ప్రాజెక్టు, గణపురం ప్రాజెక్టు సమీప ప్రాంతాల మత్స్యకారులు చేపల వేట చేయవద్దని, రైతులు, పశువులు కాపరులు అటువైపు వెళ్లవద్దని శుక్రవారం ఎమ్మార్వో సూచించారు.
కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పాపనపల్లి ప్రజలకు ముఖ్య సూచన, గత వారం రోజులుగా వర్షాలు కురుస్తున్నందువలన మరియు సింగూరు పై ప్రాంతం నుంచి వరద రావడం వలన సింగూరు గేట్లు ఎత్తివేయడం జరిగింది. దాదాపు పదకొండు వేల క్యూసెక్స్ సింగూరు నుంచి డిశ్చార్జ్ చేసి మన గణపూర్ ఆనకట్టుకు వస్తున్నాయి. నిన్న మధ్యాహ్నమే గణపూర్ ఆనకట్టు రావడం జరిగింది. మరియు గత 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 నిన్న కురిసిన భారీ వర్షాలు టేక్మాలు తర్వాత అక్కడ సరౌండింగ్ ప్రాంతాలలో చిలిపిచేడు, కౌడిపల్లి, కుల్చారం వర్షాల వల్ల మనకు అక్కడ మంజీరా తీర ప్రాంతాల్లో వరద చాలా పెరగడం వల్ల దాదాపు ఇరవై ఒక్క వేల క్యూసెక్స్ గన్పూర్ ఆనకట్ట నుంచి కిందికి విడవడం జరుగుతుంది. కావున నదీ తీర ప్రాంత గ్రామ ప్రజలు ముఖ్యంగా కొడపాక నుంచి స్టార్ట్ చేస్తే మల్లంపేట వరకు బాచారం, చిత్రియాల, గాంధార్పల్లి, నాగసాన్పల్లి, పొడ్చన్పల్లి, యూసుఫ్పేట, ఆరాపల్లి వీరంతా గ్రామ ప్రజలు పక్కన తీర ప్రాంత ప్రజలు ఎవరు కూడా చేపలు పట్టడం కానీ లేకుంటే పశువుల మేపుకోవడం కానీ ఏదన్నా ఈత కొట్టడం కానీ ఎవరు వెళ్ళకూడదు. దయచేసి గ్రామ ప్రజలకు దీన్ని గమనించి సహకరించగలరు. Thank you.